Iran రగిలిపోతోంది. అమెరికా ఎగదోస్తున్న ఆందోళనతో మండిపోతోంది. వేలాది ప్రాణాలు పిట్టల్లా రాలిపోతూ ఉండటంతో రక్తసిక్తంగా మారింది. 3580కి పైగా ఆందోళనకారులు చనిపోయారు. సైనిక చర్య తప్పదని అగ్రరాజ్యం హెచ్చరిస్తే దేనికైనా రెడీ అంటూ ఇరాన్ బదిలిస్తోంది. ఈసారి బుల్లెట్ మిస్ కాదని ఏకంగా డొనాల్డ్ ట్రంప్ను హెచ్చరించింది. ఇరాన్లో హత్యలు ఆగిపోయాయన్న ట్రంప్ ఇరాన్పై మిలిటరీ యాక్షన్కు దిగడం లేదన్న వార్తలను ఖండించడం లేదు. దీంతో ఏ క్షణమైనా ఇరాన్పై అమెరికా క్షిపణులు దూసుకొస్తాయన్న ఆందోళన పెరుగుతోంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి గళాన్ని తొక్కేస్తోంది ఇరాన్ సర్కార్. ఇప్పటికే లెక్కలేనంత మందిని కిరాతకంగా కాల్చి చంపేశారు భద్రతా బలగాలు. దీంతో వీధులు, మార్చురీ, గోడౌన్లలో శవాలు గుట్టలుగా పేరుకుపోయాయి. తీవ్ర గాయాలతో వేలాది మంది ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇరాన్ రాజధాని టెహ్రాన్ సహా ముఖ్య పట్టణాల్లో శవాల దిబ్బలుగా మారిపోయాయి. ఆందోళనకారులపై విచక్షణారహితంగా పోలీసులు, భద్రతా బలగాలు దాడులు చేస్తున్నాయి. ఆందోళనకు నేతృత్వం వహిస్తున్న వాళ్ల నుదుటిపై తుపాకీ పెట్టి కాల్చి చంపేస్తున్నారు. ఇంకొందరు నిరసనకారుల్ని పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చి హతమార్చారు. గుంపుగా వస్తున్న ఆందోళనకారులపై బుల్లెట్ల వర్షం కురిపిస్తున్నారు. సుమారు 2600 మంది చనిపోయారని తెలుస్తోంది. వాస్తవ సంఖ్య ఇంతకంటే చాలా ఎక్కువ ఉండొచ్చని సమాచారం. 2 వారాలుగా ఇరాన్ వ్యాప్తంగా నిరసనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రవాసంలో ఉన్న ఇరాన్ యువరాజు రజా పెహ్లావి పిలుపుతో ఆందోళనలు మరింత తీవ్రమయ్యాయి. దీంతో ప్రభుత్వం కూడా నిరసనకారులపై ఉక్కుపాదం మోపాలని నిర్ణయించింది. ఇస్లామిక్ రిపబ్లిక్ వెనక్కి తగ్గదు అని Iran supreme leader Ali Khamenei ప్రకటించారు. ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలను ఉగ్రవాద చర్యగా అభివర్ణించారు. ఆ తర్వాత ఇస్లామిక్ రెవల్యూషన్ గార్డ్ కోర్కు స్పష్టమైన ఆదేశాలందాయి. దీంతో ఆందోళనకారులపై పోలీసులు, భద్రతా బలగాలు విరుచుకుపడ్డాయి. AK-47 సహా వివిధ రకాల తుపాకులతో గుళ్ల వర్షం కురిపించాయి. దీంతో అక్కడ రక్తం ఏర్లై పారింది. భద్రతా దళాలు రెచ్చిపోవడంతో చాలా మంది ఇంటి నుంచి వీధిలోకి రావడానికి కూడా భయపడిపోతున్నారు. కొంతమంది మాత్రం ప్రాణం పోయినా పర్వాలేదు, ఖమేనీ ప్రభుత్వాన్ని కూల్చి తీరుతామంటూ వీధుల్లోకొచ్చి ఆందోళనలో పాల్గొంటున్నారు. ఇరాన్లోని ఇస్లామిక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదిస్తున్నారు. వీరికి అమెరికా సైతం మద్దతు పలుకుతోంది. దీంతో ఇరాన్ సర్కార్ ఆందోళనను అణిచివేస్తోంది అమెరికా.
మొన్న ఇజ్రాయెల్తో యుద్ధం, ఇప్పుడు అంతర్యుద్ధం. ఏ క్షణంలో అయినా అమెరికాతో సమరం. అసలు ఇరాన్లో ఏం జరుగుతోంది? సంక్షోభాన్ని అగ్రరాజ్యం ఎందుకు ఎగదోస్తోంది? ఇరాన్లోని ఇస్లామిక్ పాలకులపై చాలా కాలంగా జనంలో కోపం ఉంది. అయితే ఇప్పుడు ఆ కోపం కట్టలు తెంచుకుంది. ట్రంప్ దుందుడుకు మాటలను ఇరానియన్లు గుడ్డిగా నమ్మేశారు. ట్రంప్ తమకు అండగా నిలబడతాడని అనుకున్నారు. ఇస్లామిక్ ప్రభుత్వాన్ని కూలదోసి స్వేచ్ఛాయుత పాలనకు ఆస్కారం కల్పిస్తారని కలలుగన్నారు. కానీ ఆ కల నిజమవుతుందో లేదో కానీ వారి ప్రాణాలు మాత్రం పోతున్నాయి. టెహ్రాన్ను ముట్టడించమని ఇరాన్ ప్రజలకు పిలుపునిచ్చారు ట్రంప్. దీంతో ఇరాన్లోని అన్ని ప్రాంతాల్లో ఆందోళనలు మొదలయ్యాయి. అన్ని దారులు టెహ్రాన్ వైపు నడిచాయి. అడ్డుకోబోయిన పోలీసులపై ఆందోళనకారులు దాడులు చేశారు. కొందరిని కత్తులతో పొడిచి చంపేశారు. వీధుల్లో కార్లకు నిప్పు పెట్టారు. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడికి అండదండగా నిలిచింది అప్పుడు అమెరికానే. ఇప్పుడే అంతర్యుద్ధానికి అదే కారణం. ఇరాన్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయే పరిస్థితులకు అమెరికాయే కారణం. అణుబూచిని చూపించి ఆంక్షలు విధించింది. ఇజ్రాయెల్కు మద్దతుగా బాంబులు వేసింది. అయినా ఇరాన్ టీవీగా నిలబడింది. అయితే ఇరాన్తో వ్యాపారం సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్లను శత్రువులుగా చూస్తామని బెదిరించింది అమెరికా. దీంతో పలు దేశాలు ఇరాన్ను దూరం పెట్టాయి. ఇది క్రమేపీ ద్రవ్యోల్బణానికి దారితీసింది. ఇరాన్ కరెన్సీ విలువ దారుణంగా పడిపోయింది. ధరలు అమాంతం పెరిగిపోవడంతో అక్కడి జనం ఇబ్బందులు పడుతున్నారు. దానికి తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసింది అగ్రరాజ్యం. జనంలో కట్టలు తెంచుకుంటున్న ఆగ్రహ ఆవేశాలను మరింత మండించింది. పరిస్థితి చేయి దాటిపోయేలాగా ఉందని తెలుసుకున్నటువంటి ఇరాన్ సర్కార్ కఠిన చర్యలకు శ్రీకారం చుట్టింది. ఆందోళనకారుల్ని కట్టడి చేయాలని సైన్యం, పోలీసులను ఆదేశించింది. ఇంటర్నెట్ సేవలను కూడా నిలిపివేసింది ఇరాన్. తమ దేశంలో ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలియకూడదని బాహ్య ప్రపంచంతో కమ్యూనికేషన్ నెట్వర్క్ ను కట్ చేసింది. అయితే స్టార్లింక్ పుణ్యమాని తలుపులు మూసేసినా కిటికీలు తెరుచుకున్నాయి. ఎలన్ మస్క్ చెందిన స్టార్లింక్ ఇరాన్ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. స్టార్లింక్ సాయంతో ఇంటర్నెట్ సేవలు పొందడమే కాదు, తమ దగ్గరున్న ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు జనం. తమ దేశంలో ఏం జరుగుతుందో బయటి ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వీధుల్లో ఆందోళనకారులపై పోలీసులు, భద్రతా దళాలు విచక్షణారహితంగా కాల్పులు జరుపుతున్న దృశ్యాలు బయటకొచ్చాయి. అలాగే వీధుల్లో కుప్పలుగా ఉన్న శవాల దృశ్యాలు కూడా వెలుగుచూశాయి.
ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలను ఇప్పటి వరకు ప్రోత్సహిస్తూ వచ్చింది అమెరికా. మరింత సాయం చేస్తానంటూ ఇరానియన్లకు మరొకసారి భరోసా ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్. ఇరాన్ దేశభక్తులారా, మీ ఆందోళన కొనసాగించండి, వ్యవస్థలను మీ అధీనంలోకి తీసుకోండి, ఆందోళనకారులను చంపే వాళ్ల పేర్లు, వేధించే వాళ్ల పేర్లను రాసి పెట్టుకోండి అంటూ ట్రంప్ పిలుపునిచ్చారు. వాళ్లంతా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. మీకు సాయం పంపుతున్నాను, అది దారిలో ఉంది. తన సొంత సోషల్ మీడియా వేదిక ట్రూత్లో ఈ విధంగా పోస్ట్ చేశారు ట్రంప్. ఇరాన్పై వైమానిక దాడికి అమెరికా సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఇస్లామిక్ పాలకుల్ని లక్ష్యంగా చేసుకుని బాంబులు వేయవచ్చని అంచనాలున్నాయి. అయితే అమెరికా దాడికి తెగబడితే గట్టిగా బదిలిస్తామంటోంది ఇరాన్. ఈసారి బుల్లెట్ మిస్ కాదని వార్నింగ్ ఇచ్చింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచార సమయంలో హత్యాయత్నం జరగడం అప్పట్లో కలకలం రేపింది. నాటి ఘటనకు సంబంధించిన ఫోటోను ప్రసారం చేసిన ఇరాన్ టీవీ ఈసారి బుల్లెట్ గురి తప్పదని హెచ్చరించడం కలకలం సృష్టిస్తోంది.